Welcome to V1 news Telangana. Indur పాఠశాలల వార్షికోత్సవ వేడుకలు బోధన్ పట్టణ శివారు ప్రాంతంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. సందర్భంగా విద్యార్థులు తమ నృత్య ప్రదర్శనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. మండల విద్యాధికారి నాగయ్య ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థుల కృషి, పట్టుదలతో తమ లక్ష్యాలను సాధించాలని, అన్ని రంగాలలో ముందుండాలని ప్రోత్సహించారు. ఇందూరు పాఠశాలల వ్యవస్థాపకులు, తస్మా జిల్లా అధ్యక్షుడు కొడాలి కిషోర్ కుమార్ విద్యార్థుల పట్ల అంకిత భావంతో చేస్తున్న కృషిని నాగయ్య ప్రశంసించారు. 23 సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ పాఠశాలలు నేడు బోధన్ పట్టణంలో ఎనలేని కృషి చేస్తూ జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయి అవార్డులు సాధించడంలో విద్యార్థులను ప్రోత్సహిస్తున్నాయని తెలిపారు. లయన్స్ క్లబ్ ప్రతినిధి బసవేశ్వరరావు మాట్లాడుతూ ఇందూరు పాఠశాలలో విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థులు విదేశాల్లో అత్యున్నత పదవుల్లో స్థిరపడ్డారని, ఈ విద్యా సంస్థలు బోధన్ విద్యార్థులకు అంకిత భావంతో సేవలు అందిస్తున్నాయని పేర్కొన్నారు. కరస్పాండెంట్ కొడాలి కిషోర్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రుల ప్రోత్సాహంతో విద్యార్థులు ముందుకు సాగుతున్నారని, వారి అభ్యున్నతికి పాఠశాల అహర్నిశలు కృషి చేస్తుందని వివరించారు. కార్యక్రమంలో లయన్స్ కంటి ఆసుపత్రి చైర్మన్ టి నరసింహారెడ్డి, నిజామాబాద్ జిల్లా senior civil surgeon doctor Bhumareddy, Bodhan school development association గౌరవ అధ్యక్షులు యార్లగడ్డ శ్రీనివాసరావు, తస్మా బోధన్ అధ్యక్షులు ముత్యాల హరికృష్ణ, ట్రస్మా రాష్ట్ర ఉపాధ్యక్షులు జయప్రకాష్, ట్రస్మా బోధన్ డివిజన్ అధ్యక్షులు రాజు, తస్మా పట్టణ కార్యదర్శి సురేష్, పాఠశాలల డైరెక్టర్లు, లయన్స్ క్లబ్ ప్రతినిధులు, ఇందూరు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు కెఎస్ రామారావు, పాఠశాల అడ్మినిస్ట్రేషన్ ఇన్ఛార్జ్ స్వాతి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రియమైన మిత్రులకు, లయన్స్ సభ్యులకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కరిస్తూ 2002లో స్థాపించిన ఈ విద్యా సంస్థని ఇప్పటికి 23 సంవత్సరాలు అయినది. 23వ సంవత్సరం ముఖ్య అతిథిగా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ మరియు నాకు చిన్న నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు ఇందూరు బీడీ కాలేజీలో గైడ్గా ఉంటూ అనేక సమస్యల మీద ఇట్లా పరిష్కారం చేసుకోవాలని చెప్పిన పెద్ద మనసున్న శ్రీ నాగయ్య సార్ గారికి మా ఇందూరు ఫ్యామిలీ తరఫున నమస్కరిస్తూ, అట్లానే founder Lions hospital chairman, founder past district governor Basho గారికి, ఎందుకంటే ఆయన సేవలు ఎన్ని చెప్పినా కూడా చెప్పలేం. అట్లనే Lions hospital founder advocate, senior advocate అయిన శ్రీ నరసింహారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన నా సహచర కరస్పాండెంట్ మిత్రులందరికీ మరియు మన బోధన్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మరియు ప్రముఖ రాజకీయవేత్త శ్రీ సామిరెడ్డి గారికి మరియు ప్రైమరీ స్కూల్ హెచ్ఎం సుధారాణి మేడం గారికి, స్వాతి మేడం గారికి, రామారావు గారికి మరియు ఇక్కడికి ఈ సంవత్సరం మా అన్నయ్య గారు అబ్బాయి వినయ్ కృష్ణ వచ్చాడు. ముఖ్యంగా మా బ్రదర్ రావాల్సింది, కొన్ని ఆయన పనుల మీద రాలేకపోయాడు. వినయ్ కృష్ణ కూడా మా ఆయన ఎడ్యుకేషన్ అంతా కూడా ఐఎస్పి, మన ఇండియాలోనే మొట్టమొదటి విద్యా సంస్థ ఐఎస్పిలో పట్టభద్రుడై ఇప్పుడు స్టాన్లీ మెథడిస్ట్ ఇందూర్ ఇన్స్టిట్యూషన్స్కి ఆర్గనైజర్గా, అడ్వైజర్గా మా అన్నయ్య దగ్గర ఉంటున్నాడు. ఆయన ఎడ్యుకేషన్ మొత్తం కూడా చదువుకుని కూడా ఇంకా వేరే బిజినెస్ చేస్తూ కూడా బోధనలో చదువుతున్న పిల్లలు మొన్నే జేఈ మెయిన్స్ రిజల్ట్ వస్తే హైదరాబాద్ కంటే టాప్ రిజల్ట్స్లో మన దగ్గర ఉన్నారు. అట్లాంటి డైరెక్టర్లు మన దగ్గర ఉన్నారు. కాబట్టి మన కాలేజీలని దీవించండి, మీ పిల్లలు కూడా మన బోధనలు చదివిండి, బ్రహ్మాండమైన భవిష్యత్తు ముందరికెళ్తారని కోరుకుంటూ నేను పాఠశాల వార్షిక నివేదిక చదువుతాను. అలానే ఇక్కడికి వచ్చిన భూమిరెడ్డి డాక్టర్ గారు, సీనియర్ సర్జన్ అయిన ఎంతో మంది పేదవాళ్ళకి ఉచితంగా ఆపరేషన్ చేస్తూ తక్కువ ఖర్చు వాళ్ళందరినీ ఆదరిస్తూ ఇవాళ నిజామాబాద్లోనే భూమిరెడ్డి గారు అంటే మనము గుర్తించగల సింపుల్ సిటీ డాక్టర్ గారు. అలాంటి డాక్టర్ గారు మన స్కూల్కి వచ్చారు. వారికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను సార్. అలానే ప్రిన్సిపాల్ మదన్ మోహన్ గారు ఉన్నారు ఇక్కడ, డాక్టర్ మదన్ మోహన్ గారు, వారికి కూడా నా తరపున కృతజ్ఞతలు. తేజ్ విహారీ మా సిస్టర్ వాళ్ళ అబ్బాయి, ఆ అబ్బాయి కూడా ఇవాళ మంచి పొజిషన్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ సౌత్ విఎన్ఆర్ విజ్ఞాన్ చదివి ఎంబీఏ ఇటలీ చేశారు. వాళ్ళ మిసెస్ స్నేహారెడ్డి, ఆమె కూడా మంచి ఎడ్యుకేషన్ చేసి మంచి జాబ్లో ఉంది. అట్లానే విరించి మా అబ్బాయి, వాడు కూడా VNR Vignan VIT Vellore institute of technology చదివి ఇప్పుడు పూణేలో మినీ ఆరెంజ్లో జాబ్ చేస్తూ ఉన్నాడు. ఇలా ఇక్కడే తీసుకుంటే రామారావు సార్ గారు అబ్బాయి, స్వాతి మేడం వాళ్ళ అబ్బాయి ఇక్కడే చదివి ఇప్పుడంతా అమెరికాలో బ్రహ్మాండమైన ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను తయారు చేసిన విద్యా సంస్థ ఇది. ఇక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని బృందం అంకిత భావంతో ప్రతి పిల్లోడు నా పిల్లోడు అనుకుని విద్యని అభ్యసిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంతమంది పిల్లలు ఇన్ని విభాగాల్లో ఉన్నారు. ఎంతోమంది తల్లిదండ్రులు ఆదరిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచి 4 జిల్లాల నుంచి పేరెంట్స్ ఉన్నారు, చుట్టుపక్కల గ్రామాల నుంచి ఉన్నారు, పేద మధ్య తరగతి కుటుంబాల నుంచి వస్తున్న పిల్లలు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సాయి శక్తుల ఉన్నత విద్యను అందించడానికి మా ప్రయత్నం అంతా చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు కూడా తల్లిదండ్రులు కూడా సహకరిస్తే వాళ్ళు చిన్నప్పుడే సరైన పద్ధతిలో ఉంటే వాళ్ళని కంపల్సరీ ఉన్నత స్థానాలు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి అవకాశం 23 సంవత్సరాల నుంచి ప్రతి పేరెంటు ఆదరిస్తూ ఒక బడ్జెట్ స్కూల్స్ నడవాలంటే ఇవాళ బోధనలో నాతో పాటు నా సహచర మిత్రుల కరస్పాండెంట్ స్కూల్స్ అన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా తక్కువ ఫీజుతో ఉన్నత విద్యనిస్తూ, ఇది నా స్కూలు నీ స్కూల్ అని కాకుండా అక్కడ ప్రతి ఒక్కరు ఒకరొకరు షేర్ చేసుకుంటూ ఎలాంటి విద్యను బోధిస్తే మన పిల్లలు బాగుపడతారని షేర్ చేసుకుంటూ ఉంటాం. అలాంటి విద్యా సంస్థల కరస్పాండెంట్స్ ఇక్కడ ఈ స్టేజ్ మీద ఉన్నారు. అలానే కాలేజీ మిత్రులు శ్రీనివాస్ గారు విద్యా వికాస్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.